హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్ విత్ టీ. ఎలా ఉన్నారు? అబ్బా, టైం అయితే ఇప్పుడు 5:50 అవుతుంది. 4 గంటలకు నిద్రలేసి వీడియోస్ అప్లోడ్ పెడదామని చెప్పి ట్రై చేస్తే నెట్టే రావడం లేదు. అట్లా వచ్చాను. ప్రస్తుతానికి జామ్ జామ్లో జమ్మని ఓ టీ తాగుతా అనమాట. ఒక బాడిగ అయితే వచ్చిందబ్బా, యాక్సెప్ట్ అవ్వాలి. యాక్సెప్ట్ అంటే ఒక 300 వచ్చేది. ఏం చేద్దాం, మనకు రాసి పెట్టలేదు ఈరోజు. సర్లే. ఊబర్లో బాడుగు వెళ్ళాను. 102 రూపాయల 55 పైసలు వచ్చింది. వాడికి నేను 103 రూపాయలు వేయిరా అని చెప్పి చెప్పాను. కానీ 102 రూపాయల 55 పైసలు చుక్కబెట్టి మరీ వేశాడు. ఇంకొక 45 పైసలు వేస్తే ఏమన్నా అయిపోతుందా? ఒకవేళ వాడు ఏమన్నా నష్టపోతాడా? నేనేమన్నా లాభపడతానా? ఏం లేదు కదా. జస్ట్ ఇప్పుడు ఇంకొక కుక్క, ఒరే 88 రూపాయలు వచ్చిందిరా బిల్లు కుక్క అని నేను చెప్తే, ఆ కుక్క 88 వచ్చిందిరా అని నేను చెప్తే 86 రూపాయలు వేశాడు. నిజంగా ఇలాంటి కుక్కల్ని ఏం చేయాలో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఊరందరి దగ్గర మెట్టుతో కొట్టించుకుంటారు, కానీ ఆటో వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఇది ప్రైవేట్ బాడుగ ఏం కాదు, ఆన్లైన్ బాడుగ. ఇదే వాడు ఇచ్చినటువంటి 86కి నేను 150 రూపాయలు పోతాను ప్రైవేట్గా. ఆ 150 రూపాయల బాడుగ ఆన్లైన్లో 88 వచ్చింది. కనీసం కష్టపడినటువంటి 88 కూడా వేయాలని చెప్పి వీళ్ళకి మనసు రాకుండా దాంట్లో 2 రూపాయలు తగ్గించి 86 వేస్తే ఇలాంటి కుక్కల్ని ఏం చేయాలి, దేంతో కొట్టాలి? మనసుకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎనీవే, టైం అయితే ఇప్పుడు 11:01 అవుతుంది. భగవంతుని దయ వల్ల ఇప్పటికీ 1000 రూపాయలు సంపాదించాను. తెల్లారితో 6 నుంచి ఇప్పుడు 11 వరకు, అంటే మొత్తం 5 గంటల్లో 1000 రూపాయలు అనమాట. దాంట్లో 400 గ్యాస్ పట్టాను. జోబీలో అయితే 600 ఉంది. ఇప్పుడు బండి ఓనర్ని పిలిపించి, ఒరే నాయనా నువ్వు బండి డబ్బులు, బాడీ డబ్బులు తీసుకోరా అని చెప్పి 600 వాడి చేతులు పెట్టేద్దామని అనుకుంటాను. అబ్బా, చూద్దాం ఇంకా ఈరోజు ఇంకా ఎలా గడుస్తుందో. చెప్పడం మర్చిపోయాను, ఈరోజు శివరాత్రి. ఎందుకు చెప్తానంటే మన వీడియోస్ ఫుల్గా 1 వీక్ తేడాతో వస్తున్నాయి కాబట్టి అందుకని చెప్పి చెప్పాను నేను. 1 వీక్ తేడా అంటే ఏంటి అంటే, పోయిన ఆదివారం రికార్డ్ చేసిన వీడియో వచ్చే ఆదివారం వస్తుంది. అంటే అప్పుడప్పుడు మధ్యలో చిన్న చిన్న వీడియోస్ చేశాను కదా, వాటి వల్ల ఇలా అయిపోయింది. మామూలుగా మొదట్లో అయితే ఈరోజు చేసిన వీడియో రేపు వస్తానంది, అది కాస్త 1 వీక్ అయిపోయింది. ఇప్పుడు టైం 7:30 సాయంత్రం. ఏం జరిగిందంటే 6:30 నిద్రలేసా. దానికి ముందు ఏం జరిగిందంటే, అబ్బా 2 గంటల కాడ కొంచెం ఆకలి అనిపించింది. ఈ గ్యాప్లో 1200 సంపాదించి 400 గ్యాస్ పట్టి 800 బండి బాడి కట్టేసి ఒక 50 రూపాయలు తింటుకొచ్చా. సరే సరదాగా వచ్చి కొద్ది కొద్దిగా బోతున్నా, కొంచెం ఇబ్బందిగా అనిపించింది పొట్ట. సరేలే కొద్దిసేపు అట్లా పడుకొని ఒక గంట సేపు నిద్రపోయి రోడ్డు పైకి వెళ్ళిపోదామని అనుకున్నా. ఆ గంట కొంచెం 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 సాయంత్రం అయిపోయింది. విజయ్ అయితే ఫ్రెండ్ వీడియోస్ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు కదా, వాడు అదే పని చెప్పాడు, అన్నా వద్దన్నా, నీవు తినడానికి నీకు డబ్బులు లేకపోతే నేను పెడతానన్నా, నీకు బిర్యానీ కావాలని నేను తీయిస్తాను, కుష్క కావాలన్నా నేను తీయిస్తాను అని చెప్పి వాడు చిలక్క చెప్పినట్టు చెప్పాడు. కానీ వినలేదు. ఏంటి అంటే ఈరోజు మహాశివరాత్రి, దానివల్ల తిరుపతిలో హోటల్స్ లేవు. ప్రతి పండగకు ఉండేటువంటి ఒక సమస్య ఏమరా అంటే చిన్న చిన్న హోటల్స్ ఏముండవు, పెద్ద పెద్ద హోటళ్ళు. కనీసం ఒక కుష్కా తినాలంటే కూడా 100 రూపాయలు ఖర్చు పెట్టాలి, అలాంటిదన్నమాట. దానివల్ల ఎటు కాకుండా ఈరోజు ఖాళీ అయిపోయింది. సర్లే ఓపిక తినేసి పడుకోనే, రేపు తెల్లారుతూ రోడ్డు పైకి జాయేగా ఎన్ని గంటలకు ఆయేగా ఆయేగా కాదు, ఎన్ని గంటలకు నిద్రలేస్తాను, ఎన్ని గంటలకు నిద్రపోతాను అన్నది నిద్ర లేసే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఎనీవే, మీ తమ్ముడిలాగా, మీ అన్నలాగా, మీ బావలాగా, మీ బామర్దిలాగా, కనీసం మీ పక్కింట్లో ఒక పిల్లోళ్ళలాగా, లేకుంటే పక్కింట్లో తాతలాగా ఏమనుకున్నా పర్లేదు, అయినా సరే మీరు కొట్టేటువంటి ఒక లైక్, మీరు చూపించేటువంటి ఒక కామెంట్ నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఒకరి జీవితాన్ని మనం ఇలా చూపిస్తే చూస్తారా అని నేను చాలా టెన్షన్ పడ్డాను నేను. కానీ నా టెన్షన్ అన్నిటికీ మీరు చూపించేటువంటి మీ ప్రేమ నాకు ఒక మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది. Anyway, thank you, thank you, thank you very much. మనం రేపు తెల్లారితో సరదాగా వెళ్తూ మాట్లాడుకుందాం. Okay, bye, tata, bye bye.